కొన్నిసార్లు విశ్వాసం తక్కువైనప్పుడే మన సూచనలు అడుగుతూ ఉంటాం కదా, దేవా నేను నమ్మలేకపోతున్నాను కానీ నీ చిత్తం అయితే ఇలా చెయ్యి, అప్పుడు నాకు అర్థమవుతుంది, నేను కన్ఫర్మ్ చేసుకుంటా ఇది నీ చిత్తమే అని, ఇది నీ ఇష్టమే అని. కొన్నిసార్లు మనం దేవుని సన్నిధిలో సూచనలు అడుగుతూ ఉంటాం కదండి. ఎప్పుడైనా అడిగారా సూచనలు? అడుగుతాం కదా కొన్నిసార్లు మనం సూచనలు. నాకు ఒక సూచన ఇవ్వు ప్రభా, Lord give me a sign so I will believe. కొంతమంది కొన్ని రకాల సూచనలు అడుగుతూ ఉంటారు. ఏంటదంటే, రేపు తుఫాన్ వచ్చేయాలయ్యా, మా పరీక్ష క్యాన్సిల్. అలాంటి సూచనలు అలాంటివి అడిగితే దేవుడు కార్యాలు చేయడు. కానీ నీ విశ్వాసాన్ని బలపరచడానికి కొన్నిసార్లు నువ్వు దేవుని సన్నిధిలో ఏదైనా సూచన అడిగితే He will give you a sign to strengthen you. నీ విశ్వాసాన్ని బలపరచడానికి దేవుడు కొన్నిసార్లు నీకు సూచనలు అనుగ్రహిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎలీషా దైవజనునికి గొప్ప విశ్వాసం ఉంది, ఆయనకు తెలుసు. ఆయన చూడకపోయినా ఆయన నమ్మాడు, విశ్వసించి పలికాడు. కానీ ఆ పనివాని యొక్క విశ్వాసము బలపడునట్లుగా దైవజనుడు ఒక ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, పదిహేడవ వచనం, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరువచేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. పనివానికి కండ్లు ఉన్నాయండి. పనివాడు ఆల్రెడీ మంచిగానే చూపగలిగి ఉన్నాడు. కానీ ఏ కండ్లు తెరవ చేయమని ప్రార్థన చేశాడంటే పనివాని యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవ చేయమని ప్రార్థన చేస్తాడు. మనందరికీ ఫిజికల్ ఐస్ ఉన్నాయి. ఈ ఫిజికల్ ఐస్ని గురించి మనం చాలా కేర్ తీసుకుంటాం. ఒకవేళ ఏమైనా కళ్ళు మసకగా కనబడుతున్నాయి, ఒకవేళ కొంత వయసు పెరిగిన వారికి క్యాటరాక్ట్ అనే ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా. సో క్యాటరాక్ట్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకొని ఐసైట్ని రెక్టిఫై చేయించుకుంటూ ఉంటాం. మళ్ళీ కంటి చూపు సరే వరకు మనకి నెమ్మది ఉండదు. అవసరమైతే లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటాము, లేదంటే లెన్స్ పెట్టుకుంటాము, గ్లాసెస్ పెట్టుకుంటాం. ఏదో ఒక విధంగా ఈ భౌతిక నేత్రాలతో చక్కగా మనం చూడగలగాలని మనందరం ఆశపడుతూ ఉంటాం. అయితే మనోనేత్రాలు, ఆత్మ సంబంధమైన నేత్రాలు మన కంటికి కనబడే ఈ నేత్రాలు వంటివి కాదండి. ఈ మనోనేత్రాలు ఎప్పుడు తెరవబడతాయి అంటే only when the Lord opens those eyes. దేవుడు తెరిస్తేనే ఆ మనోనేత్రాలు. పుట్టిన ప్రతి బిడ్డ కళ్ళు తెరుస్తాడు కదా, పుట్ట పుట్టగానే బిడ్డలు ఈ లోకంలోకి రాగానే కళ్ళు తెరుస్తారు. కానీ మనోనేత్రాలు ఆత్మ సంబంధంగా నువ్వు రక్షణ పొందినప్పుడు నీ మనోనేత్రాలు వెలిగించబడతాయి. అంత మాత్రమే కాదు, కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే దేవుడు కొంతమంది యొక్క కన్నులను తెరిచినట్లుగా చూస్తాము. So they could see what was happening beyond. మన భౌతిక నేత్రాలకు కనిపించే వాటికంటే కూడా బియాండ్గా ఆత్మ సంబంధమైన విషయాలను చూడగలిగే కన్నులను, చూడగలిగే నేత్రాలను దేవుడు కొంతమంది జీవితాల్లో తెరిచినట్లుగా మనం చూడగలం. ఫర్ ఎగ్జాంపుల్, బిలాము దేవుని ప్రజలను శపించాలని వెళ్తూ ఉన్నప్పుడు ఆ గాడిద చూసిందండి. ఏం చూసిందంటే, ఖడ్గము దూసిన ఒక దూత వారి మార్గంలో నిలబడి ఉండుట ఆ గాడిద చూసింది, ఆగిపోయింది. కానీ బిలాము కనబడలేదు. బిలాం గాడిదను కొడతా ఉన్నాడు. దారిలో మనం ప్రయాణమై వెళ్తుంటే ఎందుకు ఆగిపోయావని ఆ గాడిదను కొడుతూ ఉంటే ఆ గాడిద చూడగలిగింది, కానీ బిలాము చూడలేకపోయాడు. ఇప్పుడు కూడా మనం ఇట్లా చూస్తూ ఉన్నాము, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనం అబ్జర్వ్ చేస్తున్నాం. కొంతమంది దురాత్మ శక్తుల చేత పీడించబడిన వారు ఉంటారు. ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడినప్పుడు probably you can see the evil spirits that are tormenting them. వారిని ఏ దురాత్మలైతే పట్టి పీడిస్తూ ఉన్నాయో బహుశా వాటిని అర్థం చేసుకోగలవు, గ్రహించగలవు. దేవుని దూతలు కూడా మనం భౌతికమైన నేత్రాలకు కనబడరు. బట్ that doesn't mean దేవుని దూతల కాపుదల మనకు లేదని కాదండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కానీ ఆ దూతలు మన కంటికి, మన భౌతిక నేత్రాలకైతే కనబడరు. ఇక్కడ ఎలీషా ప్రవక్త పనివాని కొరకు ఒక ప్రార్థన చేశాడు. ఏంటా ప్రార్థన అంటే, ఈ పనివాని యొక్క కన్నులు తెరవచేయి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అతని కండ్లు తెరవబడగా ఎలీషా చుట్టూ పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల. They had ordinary chariots, but God's people had chariots of fire. వారికి సామాన్యమైన రథాలు వచ్చాయి, శత్రు రథాలు, సామాన్యమైన రథాలు. కానీ దేవుని సేవకుని కాపాడడానికి దేవుడు పంపించిన రథాలు అగ్ని రథాలు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అగ్నికి ఎవరైనా దగ్గరికి రాగలరండి? అగ్నిని ఎవరైనా ముట్టగలరా? అగ్ని జోలికి ఎవరైనా రావడానికి డేర్ చేస్తారా? చేయరు. ఎందుకు? కాలి వాళ్ళకే నష్టం కాబట్టి, కాలిపోతారు కాబట్టి, బూడిదైపోతారు కాబట్టి అగ్ని అనగానే ఎవరు ముట్టుకోరు. దేవుడు కూడా జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఐదు నుండి ఏడు వచనాల వరకు నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారమునై ఉంటానని దేవుడు వాగ్దానము చేశాడు. తన ప్రజల చుట్టూ దేవుడు ఏ ప్రాకారాన్ని పెడతాడంట? What kind of a fence does God give? What kind of a protection does God give to his people? దేవుడు తన ప్రజలకు సామాన్యమైన కాపుదలు ఇవ్వడంట. ఆయన అగ్ని ప్రాకారము వలె తన ప్రజల చుట్టూ ఆయన అనుగ్రహించేవాడు. He will be the protector of his people.